The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో రైతులు రోడ్లపైకి వచ్చి నిలుస్తుంటున్నారు. క్యూలు కట్టి బార్లు బార్లు బార్లుగా కిలోమీటర్ల కొద్దీ నిల్చుంటున్నారు. ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎప్పుడు లేని విధంగా యూరియా కోసం కొట్లాడుకుంటున్నారు. ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి? ఒకవైపు ప్రభుత్వం ఏమో సర్ప్లస్ లక్షల టన్నుల కొద్దీ యూరియా నిల్వలు ఉన్నాయి, ఆందోళన పడాల్సిన అవసరం లేదు, రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన పడాల్సిన అవసరం లేదు, మీకు కావలసిన విధంగా యూరియా నిల్వలు ఆంధ్రప్రదేశ్లో నిల్వ ఉన్నాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కళ్ళకి యూరియా వస్తుంది, తీసుకొని మీరు హాయిగా పంటలకి వేసుకొని మంచిగా పండించుకోవచ్చు అని ఒకవైపు సీఎం చంద్రబాబు దగ్గర నుంచి, మంత్రి అచ్చెన్నాయుడు దగ్గర నుంచి వ్యవసాయ శాఖ అధికారులు మొత్తం చెప్తూ వస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం, గ్రాస్ రూట్ లెవెల్లో పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. యూరియా కోసం కొట్లాడుకుంటున్నాడు. లిటరల్ లిటరల్గా రోడ్ల పైకి వచ్చి క్యూలో నిల్చుని గంటల తరబడి, రోజుల తరబడి యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి యూరియా దొరకడం లేదు. ఎందుకు ఇట్లా ఈ పరిస్థితులు వస్తున్నాయి? ఒకవైపు ఏమో సర్ప్లస్ లక్షల టన్నుల యూరియా మన దగ్గర ఉన్నాయి అని ప్రభుత్వం చెప్తుంది. క్షేత్రస్థాయిలో మాత్రం యూరియా సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దీ దీన్ని ఒకవైపు పక్కన పెడితే, ఇంత పెద్ద వ్యవస్థ కలిగినటువంటి ప్రభుత్వం, ఎంతో అనుభవం కలిగినటువంటి సీఎం చంద్రబాబు గారు రైతుల సమస్యలను, యూరియా సమస్యలను ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? యూరియాని రైతులకు ఎందుకు అందించలేకపోతున్నారు? నిల్వలు ఉన్నాయని చెప్తున్న ప్రభుత్వం అదే నిల్వలని, యూరియా నిల్వల్ని రైతులకు ఎందుకు చేర్చడంలో, వాళ్ళకి చేరువ చేయడంలో ఎందుకు ఎక్కడ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అన్న విషయాలు మాత్రం గవర్నమెంట్, ప్రభుత్వం స్పష్టం చేయడం లేదు. రైతుల్లో మాత్రం యూరియా ఆందోళనలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. రైతులు యూరియా యూరియాని దాదాపుగా ఖరీఫ్ సీజన్ కంటే ముందే దాదాపు యాభై ఆరు శాతం, ముప్పై రెండు నుంచి యాభై ఆరు శాతం వరకు యూరియాని బయట బయట వాళ్ళకి అమ్మేశారు, విక్రయించేశారు, అధిక ధరలకి విక్రయించేశారు. దీనివల్ల కొరత ఏర్పడింది. దీనివల్ల రైతులు యూరియా కోసం రోడ్లపైకి రావాల్సిన రావాల్సిన దుస్థితి వచ్చింది అన్న విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఎందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోలేదు?
ముందస్తుగా జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? రైతులకు సమస్యలు తలెత్తకుండా ఎందుకు ఆలోచనలు చేయలేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ఏమో ఆరు లక్షల మామూలుగా ఈ ఈ ఈ సీజన్కి ముందు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా ఉంటే దాంట్లో దాదాపు యాభై ఆరు శాతం పక్కదారి పట్టిందన్న విమర్శలు కూడా ఉన్నాయి. వీటిని మిక్సింగ్కి పారిశ్రామిక అవసరాల కోసం బయటకి తరలించారు, అక్రమ తరలింపులకు పాల్పడ్డారన్న విమర్శలు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ విధమైన అక్రమ తరలింపులు జరుగుతున్నప్పుడు, అక్రమ నిల్వలు చేస్తున్నప్పుడు అక్రమార్కుల మీద ప్రభుత్వం ఎందుకు కఠినంగా వ్యవహరించడం లేదు? కఠినమైన చర్యలు తీసుకుని అక్రమ మార్గాలని అరికట్టి రైతులకి యూరియాని ఎందుకు అందించడం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. గతంలో యాభై శాతం ప్రభుత్వం ద్వారా సరఫరా చేస్తే మరో యాభై శాతం ప్రైవేట్ వాళ్ళకి యూరియా కేటాయించేవాడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కాస్త సవరించి రైతులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ప్ర ప్రభుత్వం ద్వారా సరఫరా చేయడానికి డెబ్బై శాతం పెంచి ముప్పై శాతం ప్రైవేట్ సంస్థలకి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఇంత పెద్ద ఎత్తున మార్పు చేసినా కూడా ప్రభుత్వం ద్వారా యూరియాని సరఫరా చేయడంలో ఎందుకు సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్న ప్రశ్నలు రైతుల్లో తలెత్తుతున్నాయి. ఇది ఒకవైపు అయితే ప్రైవేటు షాపుల్లో, ప్రైవేట్ ప్రైవేటు దుకాణాల్లో యూరియాని కొనుగోలు చేయడానికి రైతులు వెళ్తే మీరు మిగతా ఎరువులు కొనుగోలు చేస్తే, మిగతా పురుగు మందులు ఎరువులు కొనుగోలు చేస్తేనే యూరియాని ఇస్తామని తెగేసి చెప్తున్నారు. దానికి తోడు రెండు వందల అరవై ఆరు రూపాయలు వరకు అమ్ముతున్నటువంటి యూరియా ప్రైవేట్ షాపుల్లో దాదాపు మూడు వందల డెబ్బై రూపాయల వరకు అమ్మి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. అదే డిఏపి లాంటి ఆ ఎరువులైతే దాదాపు పదిహేను వందల రూపాయలకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ విధంగా ప్రైవేటు సంస్థలు ఒక పక్క రైతులను దోచుకుంటుంటే మరోవైపు యూరియా ప్రభుత్వం అందించే యూరియా దొరకక రోడ్లపై అల్లాడుతుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇటీవల జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా దీనిపై దీనిపై చర్చించారు, సుదీర్ఘమైన చర్చ చేశారు, అధికారులతో టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కానీ ఏ విధమైన సమస్యల పరిష్కారానికి పరిష్కారానికి నోచుకోలేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. అదే పరిస్థితి గత నాలుగు నెలలుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
ప్రభుత్వం ఇలా చెబుతున్నా కూడా క్షేత్రస్థాయిలో మాత్రము రైతులు యూరియా కోసం అల్లాడిపోతున్నారు. గంటలు కాదు రోజులు తరబడి క్యూలో నిల్చుని, లైన్లో నిల్చుని ఎదురు చూస్తున్నా కూడా వాళ్ళకి యూరియా అందని పరిస్థితి ఏర్పడింది అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో దీనిని, ఈ సవాల్ని ఎదుర్కొని ఈ సమస్యల్ని పరిష్కరించి రైతుల మనసులను ఏ విధంగా ప్రభుత్వం రైతుల మన్ననలు పొందుతున్న పొందుతుంది అన్న అంశం భవిష్యత్తులో చూద్దాం.